ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధాన అంశాలు ఏమిటి, అలాగే 2025 సంవత్సరం మార్చి 23వ తేదీ ఆదివారం యొక్క వృషభ రాశి వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, 4 సంఘటనలు వీరి యొక్క జీవితంలో జరగబోతున్నాయి, జాగ్రత్తగా ఉండవలసిన అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలన్నీ కూడా జాగ్రత్తగా ఉండవలసిన అంశాలు కూడా ఈరోజు కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఒక చిన్న లైక్ చేయండి, మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళితే గనక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ వృషభ రాశి కిందకి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని ఈ వృషభ రాశి వారు కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కలిగి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత ఏ పనైనా వీరు మొదలు పెడతారు. అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని బాధించినా కానీ ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అసలు కోల్పోరు. మార్చి 23వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి చూసినట్లయితే గనుక చాలా రోజులుగా వదిలేసినటువంటి ఒక పనిని మీరు పూర్తి చేయగలుగుతారు. అంటే ఆ పనిని పూర్తి చేయాలని మీరు చాలాసార్లు అనుకున్నారు, కానీ పూర్తి చేయడంలో సక్సెస్ కాలేకపోయారు. ఈరోజు మీరు ఆ పనులన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. మీ యొక్క కుటుంబ సభ్యుల సహకారంతో ఆ పనిని పూర్తి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబ సభ్యులకు సంబంధించి లేదా కుటుంబ జీవితానికి సంబంధించి ఒక పెద్ద సమస్యకు పరిష్కారాన్ని చాలా రోజులుగా అన్వేషిస్తూ ఉన్నారు. ఆ సమస్యకు పరిష్కారం కూడా మీకు దొరకటం లేదు. ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క సన్నిహితుల యొక్క సలహా మేరకు ఆ సమస్యకు పరిష్కారం అయితే లభిస్తుంది. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగించేటటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే ఉద్యోగ జీవితంలో చాలా కాలం నుంచి మీ గురించి, మీ యొక్క శ్రమ గురించి ఎవరూ గుర్తించలేనట్లయితే, ఆ విషయం గురించి మీరు నిరాశలో ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ పై అధికారుల ప్రశంసలు మీకు ఈరోజు దక్కబోతున్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి ఒక్క పనిని పూర్తి చేసి పై అధికారుల నుంచి మీరు ప్రశంసలను పొందుకునే పూర్తి అవకాశాలు ఈ యొక్క మార్చి 23వ తేదీ ఆదివారం యొక్క దినఫలాల్లో మీరు చూడబోతున్నారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే నూతన వ్యక్తి పరిచయం కూడా మీకు ఉంటుంది. అంటే ఆ వ్యక్తి మీ యొక్క జీవితంలో భవిష్యత్తులో కీలకమైన పాత్ర పోషించబోతున్నారు. అనుకోని ఈ యొక్క సంఘటన మీకు చాలా ఆనందాన్ని కలిగించబోతుంది. వారితో మీరు చాలా స్నేహంగా సాగిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా 4 సంఘటనలు వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఉన్న ఈరోజు కుటుంబ సభ్యులతో సరదాగా సమయాన్ని అయితే గడపబోతున్నారు. అలాగే మరికొంతమంది వృషభ రాశికి చెందిన వ్యక్తులు వారితో కలిసి బయటకు వెళ్ళటం, విహారయాత్రలకు ప్లాన్ చేయడం లాంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. ఆధ్యాత్మిక యాత్రలు చేసే అవకాశాలు కూడా ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులకి ఈరోజు దినఫలాల్లో కనపడుతున్నాయి. ఆధ్యాత్మిక యాత్రలు చేస్తున్న వారు కానీ, విహారయాత్రలు చేస్తున్నవారు కానీ, ప్రభుత్వ వాహనాల్లో అర్ధరాత్రి సమయంలో ప్రయాణించేవారు కానీ జాగ్రత్తగా ఉండండి. బయట వ్యక్తులు ఎవరైనా కానీ తినే ఆహార పదార్థాలు ఇచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈరోజు దినఫలాల ప్రకారం, ఎందుకంటే ఈరోజు అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే అనవసరమైనటువంటి గొడవల జోలికి వెళ్ళి మీరు సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఉన్నాయి కాబట్టి వృషభ రాశి వ్యక్తులు ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే వృషభ రాశి వారు ఈ విధంగా చాలా కాలం నుంచి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కొంచెం కొన్ని సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మార్చి 23 ఆదివారం యొక్క దినఫలాల్లో ఉన్నాయి కాబట్టి శివారాధన తప్పనిసరిగా చేయాలి. ఆదిత్య హృదయ సూత్ర పారాయణం చేయండి. గణపతిని ఆరాధించండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. గోమాత సేవలో మీకు వీలైనంత వరకు సమయాన్ని గడపండి. అత్యద్భుతమైనటువంటి సమయ ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక చిన్న లైక్ చేస్తే మాకెంతో చాలా సపోర్టివ్గా ఉంటుంది.